ఇక ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల పాత్ర మరవలేంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఉద్యోగాలు వస్తాయని విద్యార్థులు భావించారు. అయితే రాష్ట్రం ఏర్పడి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో ఉద్యోగ నియామకాలు జరగలేదు. నోటిఫికేషన్ల కోసం వేచి చూడక తప్పలేదు. నిరుద్యోగులకు గంటల తరబడి లైబ్రరీల్లో పుస్తకాలతో కుస్తీ పట్టే ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంపై నిరుద్యోగుల్లోని వ్యతిరేకతను గమనించిన కాంగ్రెస్ తాము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాల చొప్పున భర్తీ చేస్తామని హామీ ఇచ్చింది. ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్పై నిరుద్యోగుల నుంచి మిశ్రమ స్పందన వస్తోంది. జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం నుంచి మంచి విజయమే అయినప్పటికీ కూడా ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయన్న విషయంలో స్పష్టత లేదని నిరుద్యోగులు అంటున్నారు. దీంతో పాటు పరీక్షకు పరీక్షకు మధ్య సమయాన్ని ఇంకాస్త పెంచితే బాగుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తపరుస్తున్నారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ చెప్పిన రెండు లక్షల ఉద్యోగాల భర్తీ అంశాన్ని జాబ్ క్యాలెండర్లో ఎక్కడా ప్రస్తావించలేదని విద్యార్థులు అంటున్నారు. ఇక జాబ్ క్యాలెండర్లో ఉద్యోగ ఖాళీల ప్రస్తావన లేకపోవడంపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. వివరాల్ని నోటిఫికేషన్లో పొందుపరుస్తామని తెలిపింది. అయితే దీని ద్వారా నిరుద్యోగులకు ఒకంత నష్టం జరిగే అవకాశం ఉందని నిరుద్యోగులు చెబుతున్నారు. ఖాళీల గురించి ముందే తెలిస్తే ఎన్ని పోస్టులకు దరఖాస్తు చేయాలి, పరీక్షలకు ఎలా సన్నద్ధం అవ్వాలి అనే విషయాలపైన నిరుద్యోగులకు ఒక అవగాహన వస్తుందని వారు చెబుతున్నారు. తమ జాబ్ క్యాలెండర్ను యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్తో ప్రభుత్వ పెద్దలు పోలుస్తున్నారని విమర్శించారు. ఇక యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనే అంశంపై స్పష్టత లేకున్నా పరీక్ష జరిగే విధానంపై స్పష్టత ఉంటుందని, కానీ ఇక్కడ అది లోపించిందని నిరుద్యోగులు అంటున్న మాట. నిరుద్యోగుల్లో ప్రభుత్వంపై వచ్చిన వ్యతిరేకతను తగ్గించడానికి ఈ జాబ్ క్యాలెండర్ విడుదల చేశారనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఇక నిరుద్యోగ విద్యార్థుల జాబ్ క్యాలెండర్ కల ఎట్టకేలకు సాకారమైనప్పటికీ కూడా వారి అభిప్రాయాలను పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిరుద్యోగులు చెబుతున్న విధంగా మార్పులు చేసి దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తే వారి బంగారు భవిష్యత్తుకు బాటలు పడినట్లే.